మీరు ఇలాంటివి మినియేచర్ షార్ట్స్ ఎప్పుడైనా రీల్స్లో కానీ మీ యూట్యూబ్లో కానీ చూసారా? సో ఇలాంటి వీడియోస్ షూట్ చేయాలంటే మనకి జనరల్గా డిఎస్ఎల్ఆర్ కానీ మిర్రర్లెస్ కెమెరాతో పాటు ఒక టిల్టెడ్ లెన్స్ అయితే కావాలి. టిల్టెడ్ లెన్స్ అనేది మోస్ట్లీ ఎఫ్ఎఫ్ ఆర్టిసన్స్ కానీ ఇట్లాంటి కంపెనీస్ వాళ్ళ దగ్గర ఉంటాయి. అండ్ అవి మోస్ట్లీ చాలా చాలా కాస్ట్లీ అనమాట. కానీ ఇవి మనం ఇప్పుడు ప్రీమియర్ ప్రోలో అయితే లైక్ ఎడిట్ చేసుకోవచ్చు. సో బేసికల్లీ నేను ఇప్పుడు ప్రీమియర్ ప్రోలో వచ్చిన ఒక కొత్త అప్డేట్ మీకు చూపిస్తాను. So let's go and look at it. So అది అప్డేట్ చేసిన తర్వాత నేనైతే ఒక మన బెంగళూరు సిటీ ఒక వీడియో అనేది నా దగ్గర ఉంది. సో నేనైతే అది ఆ సిటీ వీడియో అయితే అప్లో అప్లోడ్ చేస్తాను. ఇది ఆ video. And so I will create a new sequence from it. So మనకైతే కొత్త సీక్వెన్స్ వచ్చేసింది ఇక్కడ. సో ఇది చూడండి, మనకి ఈ వీడియో అయితే మన దగ్గర ఉంది. నేను ఈ వీడియో అయితే పెక్సెల్స్ డాట్ కామ్ నుంచి తీసుకున్నాను. బేసికల్లీ అది ఓపెన్ సైట్ అనమాట, ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు క్లిప్స్ని. సో మనం ఈ వీడియోని అయితే మినియేచర్ స్టైల్లో వచ్చేద్దాం, ఓకేనా? సో కార్స్ అయితే ఉన్నాయి, మంచిగా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ప్రస్తుతానికి మనం ఏం చేద్దామంటే, సో ఇప్పుడు మనకి ఒక కొత్త ఎఫెక్ట్ అయితే వచ్చింది. There will be effect called focus blur. So ఈ ఫోకస్ బ్లర్ ఎఫెక్ట్స్ అనేది film impact lights and blurs దాంట్లో ఉంటుంది. ఈ మీరు ఎఫెక్ట్స్లోకైనా తీసుకోవచ్చు, లేకపోతే విండోస్లోకి వెళ్ళి ఎక్స్టెన్షన్లోకి వెళ్ళా కానీ ఫిల్మ్ ఇంపాక్ట్ డాష్ బోర్డ్ అనేది ఉంటుంది, ఇక్కడ నుంచి అయినా కానీ మీరు తీసుకోవచ్చు. సో అది నేను తీసుకొచ్చి దీనిలో పెడతాను. మీరు చూడండి, బేసికల్లీ మనకు ఒక బ్లర్ ఎఫెక్ట్ అయితే వచ్చింది. సో నేను ఇప్పుడు అది మనం ఎడిట్ చేసుకోవచ్చు. సో నేను ఎఫెక్ట్ కంట్రోల్స్లోకి వెళ్ళి ఇక్కడ మనకి ఏదైతే ఫోకస్ టైప్ పాయింట్ అని ఉందో నేను అది టిల్ట్ షిఫ్ట్ పెట్టుకుంటాను. ఎందుకంటే ఇలాంటి ఎఫెక్ట్కి మనకి టిల్ట్ షిఫ్ట్ అనే ఒక లెన్స్ అయితే కావాల్సి పట్టిద్ది అనమాట. అండ్ ఇక్కడ నుంచి మనం యాంగిల్ కూడా మార్చుకోవచ్చు. So I will change the angle and I will decrease the height a bit. ఎంత తక్కువ పెడితే అంత బెటర్ కదా. ఫెదర్ని I added eighty. ఇది ఇంకా చూడడానికి ఇంకా చాలా బెటర్గా ఉంది, ఎందుకంటే నేను ఈ సైడ్ వచ్చే ట్రాఫిక్ మొత్తం నేను బ్లర్ చేసేసాను. ఇక్కడ రీసెంట్గా వచ్చే ట్రాఫిక్ కూడా బ్లర్ చేసేసి జస్ట్ ఒక టెన్ పర్సెంట్ ఏరియా అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే జస్ట్ ఫోకస్లో పెట్టుకున్నాను. సో చూడడానికి అయితే చాలా చాలా మినియేచర్ టైప్లో ఉంది. Here is the before and here is the after.